గోంగూర పచ్చడి అనేదే చాలా ఎన్నో వెరైటీలుగా అది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా టేస్టీగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఏ కూర లేకున్నా కూడా మంచిగా గోంగూర పచ్చడి అనేది పుల్లగా కారంగా కలుపుకొని తింటే ఆహా, గోంగూర అనేది అన్ని ఆకుకూరలకి కింగ్ అనమాట. సో దీన్ని తయారు చేసే విధానము, దీంట్లో సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఎలా చేసుకోవచ్చు అని. సో అది గోంగూర మంచిగా ఫ్రెష్ తోట గోంగూర అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, వాళ్ళ తోట నుంచి అక్కడ వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చారు. మంచి చాలా ఫ్రెష్గా ఉండింది. Thank you so much మాకు తీసుకొచ్చి ఇచ్చినందుకు. ఎందుకంటే మంచిగా అన్నీ క్లీన్ చేసి కాడలన్నీ ఒలిచి తీసుకొచ్చారనమాట. అసలు ఏ మట్టి ఏది కూడా లేదు, చాలా నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది. ఇంకా చాలా thank you ఇచ్చినందుకు. సో మనము ఇది గోంగూర చేసుకునే విధానం స్టార్ట్ చేసాము, ఎలాగ చేసుకుందామని. సో అది మంచిగా ఫ్రెష్గా ఉంది, ఇంకా పులుపు కూడా మంచిగా ఆ స్మెల్ అనేది బాగుంది. దానికి మనము కారము చూసి మంచిగా స్పైసెస్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. దానికి పులుపు కారం యాడ్ చేస్తే. సో ఒక 10 to 15 ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిర్చితో చేసుకునేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి కారము తీసుకున్నాము, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు అనమాట. ఇవన్నీ కూడా మంచిగా పచ్చివాసన పోయేటట్టు మంచిగా దీన్ని ఇట్లా ఎండుమిరపకాయలు అనేది ఇట్లా సౌండ్ రావాలన్నమాట, గలగల సౌండ్ రావాలి. వెల్లుల్లిపాయలు అనేది కొంచెము ఇట్లా ఫ్రై అవ్వాలి. వెల్లుల్లిపాయలు జీలకర్ర అయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మనము మిక్సీలోకి తీసేసుకుందాము. మిక్సీలోకి ఎందుకంటే ఫస్ట్ మనము ఇది ఏదైతే మూడు మనం ఫ్రై చేసుకున్నామో వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర, ఇవి పౌడర్ ఇట్లా మిక్సీ కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి అని రుబ్బేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి గోంగూర ఏంటంటే మంచిగా కొంచెము వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకో 2 సార్లు ప్యాన్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్ ఏదైతే మనం ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్ ప్యాన్లోనే తీసేసుకోవాలన్నమాట. తీసుకొని కొద్దిగా ఒక ఉల్లిపాయ కట్ చేసి అలాగ వేసుకోవాలన్నమాట. సో దాంతో పాటు అది కూడా ఆ పచ్చి వాసన అనేది పోతుంది ఉడికించుకుంటే. మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు, ఉడికించాలంటే చాలా వెరైటీస్ ఉంటుంది గోంగూర అనేది, ఎన్నో వెరైటీస్. ఇంకా ప్లస్ నాన్ వెజ్లో కూడా చాలా బాగా అన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మనం ముందు ఉన్న వీడియోస్లోకి ఇంకా మీకు చాలా వెరైటీస్ చూపిస్తాను గోంగూరతో. ఇంకా దీంతోపాటు 2 టమాటోలు అనమాట. మంచిగా ఇవి కూడా పండుగ మంచిగా ఉండాలన్నమాట, ఎర్రగా. సో ఇంకా పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగా యాడ్ చేస్తుంది. మంచి టమాటాలు, పచ్చి టమాటాలు వేస్తే కొంచెము పులుపు అనేది మళ్ళీ ఇంకా అది అంత రాదనమాట. సో చూసి మంచిగా ఎర్ర టమాటాలు 2 తీసేసుకొని ఇంకా కట్టని ఎట్లా మనం ఎన్ని కట్టలు తీసుకుంటున్నామో దాన్ని బట్టి మనము క్వాంటిటీ అనేది యాడ్ చేస్తూ ఆర్ మైనస్ చేస్తూ ఉండాలన్నమాట. సో నాకు ఈ ఇంత గోంగూరకి ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. కొంచెము దీంట్లో ఎలాగో ఆకుకూరలు కాబట్టి వాటర్ వదులుతుంది. సో మనము ఎక్కువ వాటర్ కాకుండా ఇంకొంచెం దీనికి అంటే కొద్దిగా ఆకులు ఇది మునిగేటట్టు అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మంచిగా ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మనము ఆకులు అనేది పైన కింద గోంగూర అనేది అలా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఇవి కూడా కింద కొంచెం అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ లేదు కాబట్టి. సో అవి అట్లా మగ్గుతా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. మంచి చూడండి ఎలాగా ఉడికిందో మంచిగా. ఇంకొంచెం మళ్ళీ నేను ఇంకా వాటర్ సరిపడంత కొంచెం ఇంకా యాడ్ ఆన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి టమాటాలు ఇంకా ఉల్లిపాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం మంచిగా ఉడకాలన్నమాట. ఆ పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది కొంచెం మంచిగా బాయిల్ చేస్తే. సో అలాగా మనకి ఏంటంటే కొంచెం టమాటాలని కిందికి ఇట్లా ఆకులు కిందికి ఇలాగా పెట్టేస్తే అవి ఆ వేడికి తొందరగా మగ్గిపోతుంది. సో మనకి ఎక్కువ టైం టేకింగ్ అంటే మనకి టైం ఉండదు కదా, తొందర తొందరగా లంచ్కో మళ్ళీ డిన్నర్కో ఎవరన్నా వస్తున్నారు అని అంటే టైం అనేది లేడీస్కి కిచెన్లో ఎంత తొందరగా వంటలు అనేది అయిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇట్లా కొంచెం చిన్న చిన్న చిట్కాలు అనేది ఫాలో అవుతుండాలి. ఎట్లా మనము టెక్నిక్గా అంటే పెట్టేసి మూత పెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయి వేరే పనులు చేసుకుంటుంటే ఇక్కడ ఇలాంటివన్నీ కూడా మిస్ అయిపోతాం, మాడిపోవడము కానీ. సో ఆ క్వాంటిటీ అనేది మళ్ళీ మనకి డిఫరెన్స్గా ఇదైపోతుంది అనమాట. సో అలాగా కొద్దిగా వాటర్ చూసారా కింద ఆ వాటర్తో పాటు మనకి ఈ టమాటాలు ఇవన్నీ కూడా ఉడికిపోయినాయి అనమాట మంచిగా. సో ఇంకొంచెం ఆ వాటర్ అనేది ఇంకిపోయిన తర్వాత వరకు మనం మంచిగా కలుపుకుంటాం. ఎందుకంటే దీంట్లో జిగురు అనేది ఉంటుంది మనకి గోంగూరలో. పచ్చి ఆ జిగురు ఉంటే మళ్ళీ పచ్చడి టేస్ట్ అనేది అంత మంచిగా రాదు. సో మంచిగా ఆ జిగురు అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. అప్పటి వరకు మనము దగ్గరికి అలా కలుపుతా ఫ్రై చేస్తూ ఉండాలి. సో ఇది ఏంటంటే మనకి ఇప్పుడు సిటీస్లో ఉంటున్నాం కాబట్టి మిక్సీ వేసేసుకుంటాము. కాకపోతే అంటే కొంతమంది ఇప్పుడు కూడా ఇక్కడ కూడా వాడతారు సిటీస్లో, నా దగ్గర కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ పచ్చడి అయితే నేను మిక్సీలోనే వేసుకుంటాను. నెక్స్ట్ టైం మీకు రోట్ పచ్చడి ఇంకా చాలా ఉన్నాయి, రోట్ పచ్చట్లు కూడా ఎట్లా వేసామని మనము రుబ్బుకుంటామో చూపిస్తాను. సో ఇది చూసారా టమాటాలు అనేది మంచిగా బాయిల్ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఇవాపరేట్ అయిపోవాలన్నమాట. సో అది అలా మంచిగా నీట్గా కలుపుతూ ఉండాలి కొంచెం.
ఎందుకంటే ఎక్కడ ఏ ఆకు కూడా ఇట్లా పచ్చిగా ఉండకూడదు. అన్నీ కూడా నీట్గా మంచిగా కలుపుతూ ఉంటే ఆ గోంగూర ఆ ఉడికే స్మెల్ గుమగుమలు. ఇప్పుడే అన్నం వండేసుకొని పక్కన వేడి వేడిగా రెడీగా ఉంచేసుకున్నాను అనమాట ఆల్రెడీ వేడి అన్నము. ఇంకా ఈ వెంటనే ఈ పచ్చడి రుబ్బంగానే ఇంకా తినేయడమే అనమాట. సో నోట్లో నీళ్ళు వస్తుంది చెప్తుంటేనే. ఇంకా చూసారా ఆ పొగలు ఆవిరి అంతా, ఆహా! ఇంకా ఈ వెదర్కి ఇంకా రాబోయే ఇంకా వింటర్ సీజన్ కాబట్టి ఇలాంటి వేడి వేడి పచ్చళ్ళు ఇట్లా చేసుకొని మంచిగా తినొచ్చు అనమాట. ఏ కూరలు, ఏ చికెన్, ఏ మటన్ కూడా దీని ముందుకి పనికిరావు గోంగూర ముందుకి. సో అట్లా అనేసి మనము వదులుతామా నాన్ వెజ్ని? కాదు. సో దీంట్లో మనం మటన్ గోంగూర కూడా చేసుకోవచ్చు. మటన్ గోంగూర రొయ్యలు ఇలాంటి చాలా డిషెస్ ఉందన్నమాట. మనం ఇంకా వీడియోస్లో కూడా మీకు ఇవన్నీ కూడా చూపిస్తాను. సో అది మంచిగా దగ్గరికి బాయిల్ అవుతుంది.
సో అది మంచిగా వాటర్ అనేది కూడా వెళ్ళిపోయింది కదా. అది ఏంటంటే మెయిన్ ఆ జిగురు అనేది ఉండకూడదు అనమాట. సో ఆ జిగురు బాగా అంటే గోంగూరలో కొంచెం జిగురు అనేది ఎక్కువ ఉంటుంది. అలా చూసేసుకొని మంచిగా అదంతా కూడా జిగురు వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా చూసి మనము దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మనము దీన్ని మిక్సీ చేసుకోవచ్చు అనమాట. సో అది ఇంకా ఏంటంటే మనకి కొంతమంది అంటే ఇప్పుడు నేను యాడ్ చేయలేదు దీంట్లో ధనియాలు కూడా అనమాట కొన్ని యాడ్ చేసుకోవచ్చు. అది ఇంకో డిఫరెంట్ ఫ్లేవర్ ఇస్తుంది. పచ్చి ధనియాలు ఫ్రై చేసినప్పుడే వేసుకోవచ్చు. కాకపోతే కొంచెము మా ఇంట్లో ఒకళ్ళిద్దరికి ఇష్టం లేదు అట్లా అని చెప్పేసి నేను యాడ్ చేయలేదు ఆ ఫ్లేవర్ అనేది. కాకపోతే ఇంకా బాగుంటుంది. ఇదొక వెరైటీ టేస్ట్, అదొక వెరైటీ టేస్ట్. అన్నీ గోంగూరలో చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. పచ్చడి రుబ్బుకునే ప్రొసీజర్స్ ప్రతి అంటే ఆంధ్ర సైడ్ ఒకలాగా, తెలంగాణ సైడ్ ఒకలాగా, ప్రతి ఒక్క స్టేట్కి అన్నట్టుగా ఒక్కొక్కలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దీన్ని స్టైల్ ఉంటుందన్నమాట. వాళ్ళ వాళ్ళ స్టైల్ గోంగూరది. సో ఏ స్టైల్లో చేసినా కూడా అన్ని స్టైళ్ళు కూడా చాలా బాగుంటుంది గోంగూర. సో అది నేను ముందే ఏంటంటే ఎండుమిర్చి ఇంక ఇవన్నీ కూడా రుబ్బుకున్నాం కదా, దాని మీద నేను ఇప్పుడు గోంగూర అనేది యాడ్ చేసేసుకున్నాము. అది అయిపోయింది అనమాట. చిటికేయంగానే <laughs> గోంగూర రెడీ అయిపోయింది పచ్చడి. సో సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అనమాట. సో ఇది రోట్ పచ్చడి కాబట్టి దీనికి తాలింపు లేకుండా తింటేనే దాని ఒక్క టేస్ట్. అలాగా కచ్చపచ్చగా కొంచెము మనకి ఉల్లిపాయలు అనేది నోటికి తగులుతా ఉంటే ఇంకా ఆ టేస్ట్, ఆ పులుపు
నెక్స్ట్ లెవెల్ అనమాట. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా దాన్ని ఎక్స్ప్లెయిన్ అంటే నో వర్డ్స్ అనమాట, చాలా బాగుంది. అదండి ఈ మన గోంగూర పచ్చడి చేసే విధానం మీకు చూపించాను. ట్రై చేయండి, కమెంట్ చేయండి ఎలా వచ్చింది మీకు కూడా అని చెప్పేసి. షేర్ చేయండి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా నా వీడియోస్ని లైక్ చేయండి ఇలాగే. Thank you so much for watching my video. Bye.